ఫిలిం హబ్గా మారిన పవన్ అడ్డా, పిఠాపురానికి సినిమా వాళ్ళ క్యూ. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచే పోటీ చేయడం, రికార్డు స్థాయి మెజార్టీతో గెలుపొందిన నాటి నుండి కాకినాడ జిల్లా పిఠాపురం పేరు దేశవ్యాప్తంగా మారుమ్రోగుతుంది. తరచూ అనేక రాష్ట్ర స్థాయి విషయాలకు వేదికగా మారి నిత్యం వార్తల్లో నిలుస్తుంది. ఎన్నికల ముందు వరకు ఆధ్యాత్మిక కేంద్రంగా పేరు ప్రఖ్యాతులుగాంచిన పిఠాపురం ఇప్పుడు సినిమా వాళ్ళ చూపు కూడా పిఠాపురం వైపే పడింది. గత కొద్ది రోజుల క్రితం శర్వానంద్ నటించిన మనమే సినిమా ఈవెంట్ను ఇక్కడే నిర్వహిస్తామని ప్రచారం జరిగింది. అయితే కొన్ని కారణాలతో అనుమతులు రాకపోవడంతో ఆ కార్యక్రమానికి బ్రేక్ పడింది. అటువంటి తరుణంలో ఇప్పుడు ఆయ్ అనే సినిమా ఈవెంట్కు వేదికయింది. గత వారం మెగా డాటర్ నిహారిక కొణిదెల కూడా ఇక్కడకు వచ్చి తన కమిటీ కుర్రాళ్ళు సినిమా నటులతో ఇక్కడ పాదగయ క్షేత్రంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇప్పుడు ఎన్టీఆర్ బావమరిది, mad fame cinema hero Narne Nithiin కథానాయకుడిగా నటించిన ఆయ్ సినిమా ప్రమోషన్లో భాగంగా ట్రైలర్ లాంచ్ ఇక్కడే నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మాజీ M L A S V S N Varma, Janasena incharge Srinivas చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రముఖ నిర్మాణ సంస్థ G A two pictures Bunny Vas, Vidya Koppineedi, Narne Nithiin, Anji K Maniputra కాంబినేషన్లో రూపొందుతున్న ఫన్ ఎంటర్టైన్ సినిమా ఆయ్. ఆయ్ ట్రైలర్ పిఠాపురంలో విడుదల చేసిన మొట్టమొదటి ట్రైలర్గా చరిత్రలో నిలిచింది. పదిహేనున విడుదల కాబోతున్న ఈ సినిమాని విజయవంతం చేయాలని కోరుకుంటూ పిఠాపురం నియోజకవర్గం పవన్ కళ్యాణ్ని గెలిపించి తెలుగు సినిమా ఇండస్ట్రీకి చాలా ఇచ్చిందని, దాన్ని తిరిగి ఇచ్చే భాగంలో మొట్టమొదటి అడుగు నేనే వేశానని, రానున్న రోజుల్లో అనేక సినిమా కార్యక్రమాలు పిఠాపురం వేదికగా జరగబోతున్నాయని తెలిపింది చిత్ర యూనిట్. ఇక పర్యాటకంగాను సినిమా రంగంగాను అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాయని ఒక పక్క మంత్రి కందుల దుర్గేష్ కూడా చెప్పడంతో అందరి చూపు ఇప్పుడు పిఠాపురం వైపు పడింది.